సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా 20వ రోజున కోట మండలంలోని కేశవరం, రాఘవపురం గ్రామాల్లో టీడీపీ శ్రేణులు తొలి అడుగు కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా గూడూరు నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మహిళలు ఎమ్మెల్యేకు అపూర్వ స్వాగతం పలికారు. ఈ క్రమంలో ఇంటింటికి తెలుగుదేశం కార్యక్రమంలో పాల్గొన్న ఎమ్మెల్యే సుపరిపాలన కరపత్రాలను అందించి ప్రభుత్వం చేపట్టిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలను వారికి వివరించారు. అనంతరం చిట్టేడు సొసైటీ చైర్మన్, డైరెక్టర్ల ప్రమాణ స్వీకార కార్యక్రమం కేశవరంలో జరిగింది. ఈ కార్యక్రమానికి హాజరైన ఎమ్మెల్యేకు క్రేన్ సహాయంతో గజమాలలు వేశారు. మహిళా తాళాలతో, డీజే డప్పులు, అలాగే భారీ బాణసంచా వేడుకలతో స్వాగతం పలికారు. ఎమ్మెల్యే రాకతో గ్రామంలో సందడి వాతావరణం నెలకొంది. సొసైటీ చైర్మన్ గా చాపల శ్రీనివాసులు, డైరెక్టర్లుగా చంద్రగిరి మధు, సతీష్ నాయుడు చేత ప్రమాణ స్వీకారం చేశారు. ఇప్పటివరకు ఎంతో మంది సొసైటీ చైర్మన్ల ప్రమాణ స్వీకారం చేసినప్పటికీ ఇంత అభిమానంతో ఘనంగా ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం మొట్టమొదటిసారి అని చాపల శ్రీనివాసులను ఎమ్మెల్యే అభినందించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు నల్లపరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, కోట మండల అధ్యక్షులు పలగాటి భాస్కర్ రెడ్డి, చిల్లకూరు దశరథ రామిరెడ్డి, తిరుపతి జిల్లా మైనారిటీ సెల్ అధ్యక్షులు జలీల్ అహ్మద్, పలగాటి జితేంద్ర రెడ్డి, నెల్లూరు మోహన్ రెడ్డి, ఉచ్చూరు రవీంద్రారెడ్డి, వాక భాస్కర్ రెడ్డి, రామయ్య కోటి, కొకర్ల మధు యాదవ్, మర్రి పోలయ్య, అనిల్, సురేష్, కోట మండలం టీడీపీ ప్రధాన కార్యదర్శి తిరుమల సిటీ కోటేశ్వరరావు, షేక్ షంషుద్దీన్, షేక్ నౌషాద్, షేక్ నాయబ్, పోలమ్మ, మండలంలోని వివిధ సొసైటీల చైర్మన్లు, టీడీపీ నాయకులు, జనసేన నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.
వెనకొచ్చి జరుపుకోకుండా జరగ ఒక్క నిమిషం అంటారు.
ఆడోళ్ళు వస్తున్నారు రానా?
నేను మాట్లాడతాను, సరే అయితే మాట్లాడి చేస్తాను.
అంతా వెనక్కి రావాలా? అదే చెప్పేదా అది. Sir, okay sir, పండి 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 సార్. ఓకే సార్, వచ్చేయండి. మా అన్న, మీరు గమ్మున.
మళ్ళా ఆడ దాకా ఉండదేమో ఇంకా. అన్న, ఒకసారి చూడండి అన్న, ఒకసారి చూడండి ప్రసాద్ అన్న.
Society CEO Karunakar Reddy, Ramarao staff.
So అందరూ కూర్చోవాలండి, చైర్స్ లో అందరూ కూర్చోవాలి.
మా సునీలన్నా మా అంటే నీవన్నా, పాశం సునీలన్నా మా ధైర్యం నువ్వన్నా.
సో జై టీడీపీ.
నా దేశం నమో నమ దేశం, పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి.
ప్రమాణ స్వీకారాన్ని ఏర్పాటు చేసినటువంటి ఆయన అభిమానులకి, ఆయన బంధుమిత్రులకి, ఈ యొక్క సొసైటీ మెంబర్లుగా మధు, సతీష్. మధు ఈ రాష్ట్రంలో ధైర్యశాలి, నిజాయితీపరుడు, చంద్రబాబు నాయుడు గారికి సొంత తమ్ముడు కన్నా ఎక్కువ మా పవన్ కళ్యాణ్ గారి అభిమాని. మా మధుకి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందువల్లంటే నా గూడూరు నియోజకవర్గంలో బీజేపీ వారికి, జనసేన వాళ్ళందరూ కూడా ఎక్కడ అడిగితే అక్కడ ఖచ్చితంగా వాళ్ళకందరూ కూడా స్థానాన్ని ఏర్పాటు చేశాం. గతంలో తీగల చంద్రశేఖర్ ఆ రోజు నాకు ఈ యొక్క గూడూరు కాన్స్టిట్యున్సీలో ఈ పిల్లలందరినీ ఏకం చేసి నా గెలుపులో ప్రధాన పాత్ర వహించినటువంటి మా చంద్ర కూడా మనస్ఫూర్తిగా ఒక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అట్లాగే ఈయన ఎవరో కాదు, నా మిత్రుడు అక్కంపేటలో మా చంద్ర వాళ్ళ బంధువు నాకు ఫోన్ చేశాడు, సునీల్ నేను వస్తున్నానంటే ఇప్పుడు చూసా ఆయన అరుస్తున్నాడు పెద్ద పెద్దగా జిందాబాద్ జిందాబాద్ అని. సంతోషం, చాలా హ్యాపీగా ఉంది. నా చిన్ననాటి మిత్రుడు మా చంద్ర కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అలాగే వేదిక ఉన్నటువంటి కుటుంబ సభ్యులకు అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు. చాలా సంతోషం. ఎందువల్లంటే సీనయ్య ఎవరి రికమెండేషన్తోనో ఇంకోరు ప్రోద్బలంతో ఈ యొక్క సొసైటీ అధ్యక్షుడు కాల. కేవలం సీనయ్య 4 సంవత్సరాల్లో అపోజిషన్ పార్టీలో, తెలుగుదేశం పార్టీలో ఆయన చేసిన కష్టమే ఆయనకి ఈరోజు శ్రీరామ రక్ష అని చెప్పి నేను తెలియజేస్తున్నా. అంత కష్టపడ్డాడు, అందరినీ ఎదుర్కొన్నాడు. ఎన్ని ఇబ్బందులు వచ్చినా తెలుగుదేశం పార్టీకి నిజాయితీగా నిలబడ్డాడు. కాబట్టి ఈ సొసైటీ అధ్యక్ష పదవి నేరుగా ఎవరు రికమెండేషన్ లేకుండా నేను సేనయ్య పేరు ప్రపోజ్ చేశానని చెప్పి కూడా ధైర్యంగా చెప్తున్నాను నేను. ఎందువల్లంటే ఇంతకుముందు సొసైటీ అధ్యక్షులు కావాలన్నా, సొసైటీ మెంబర్లు కావాలన్నా ఖచ్చితంగా పెద్ద పెద్ద నాయకుల యొక్క ప్రోద్బలం కావాలా, రికమెండేషన్ కావాలా. కానీ పేదల సహాయ సహకారాలతో, మీ అందరి దయతో, మీ అందరి ఆశీర్వాదాలతో నన్ను సాధారణ కుటుంబంలో పుట్టిన నన్ను మీరు గెలిపించినందుకు, ఇట్లాగే పేదవాడు ఎక్కడుంటే ఖచ్చితంగా వాళ్ళని నాయకత్వంలోకి తీసుకొచ్చేటువంటి బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా మా వాళ్ళందరూ కూడా తెలియజేస్తున్నా. ఎందువల్లంటే తెలుగుదేశం పార్టీకి బీసీలు ఎప్పటి నుంచో కూడా రెండు కళ్ళు, బీసీలు అంటే తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం అంటే బీసీలు నంద. అట్లాగే ముఖ్యంగా కోట అంటే అభివృద్ధి కార్యక్రమాలు చేసింది గతంలో పెద్దలు నల్లపరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారు, నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు. వాళ్ళని ఎవరు మనం మర్చిపోకూడదు. ఎందువల్లంటే మర్చిపోతానికి కూడా వాళ్ళు చేసినటువంటి పనులు అటువంటి మంచి పనులు చేశారు. చిట్టేళ్ళు అయితే రెసిడెన్షియల్ స్కూల్ పెట్టించారు, అలాగే ఇక్కడ కాలనీలు కట్టించారు. ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ పేర్లు చెప్తుంటే ఈ రోజు కూడా వాళ్ళు గుర్తున్నారు. ఎందువల్లంటే మంచి పని చేశారు కాబట్టి అలాంటి మహానుభావులు జిందాబాలు కొడితే ఇబ్బందిలే, అంతేకాని ఎవరికంటే వాళ్ళకి జిందాబాలు కొడితే ఇబ్బంది అని చెప్పి మీ అందరికి నేను తెలియజేస్తున్నా. కాబట్టి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఈరోజు గ్రామంలో ఏ రాఘవాపురం మన పేరు.
గూడూరు ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్ గారి ఆశీస్సులతో ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంచే నియమించబడిన చాపల శ్రీనివాసులని నేను చిట్టేడు పిఏసిఎస్ చైర్పర్సన్గా ఎక్కడ అవినీతికి, అక్రమాలకు తావు లేకుండా సక్రమంగా పనిచేస్తానని ప్రమాణం చేస్తున్నాను.
నాయుడు చూడాలా? రా, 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 నువ్వు.